అందరికీ నమస్తేనండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న అమ్మాయి వచ్చేసి గాయత్రి రెడ్డి అండి. ఈవిడ గారు చూస్తున్నారు livingrelationship కోసం మగలోటు తీర్చే పెళ్ళైన అబ్బాయి కానివ్వండి, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అన్నారు, ఎవరైనా పర్వాలేదన్నారు. కాబట్టి ఈవిడ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, భర్త లేడు. సంవత్సరం కిందట ఈ అమ్మాయికి గాయత్రి రెడ్డికి పెళ్ళయింది. కాకపోతే భర్త యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఈవిడ గారిని livingrelationship కోసం కావచ్చు, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈమెని చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న eight six double eight four seven nine zero two eight నెంబర్కి కాల్ చేయండి. ఈవిడ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తామండి. ఈవిడ గారు ఎలాంటి వాళ్ళైనా సరే, కాకపోతే మంచిగా చూసుకునేవాళ్ళు, ప్రేమగా ఉండేవాళ్ళు కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. పెళ్ళైన వాళ్ళైనా సరే, పెళ్లి కానైన వాళ్ళు సరే, ఎవరైనా పర్వాలేదన్నారు. ఈవిడ గారికి నగలు, సొంతిల్లు, పొలం అన్నీ ఉన్నాయి. ప్రతి ఖర్చు మీ వా అమ్మాయే చూసుకుంటుంది. కాల్ చేయండి.